కిడ్నాప్ చేసావ్ బానే ఉంది కదా ఇప్పుడు సైలెంట్ గా నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయక ఈ ఫోన్ లో ఫ్రస్ట్రేషన్ అవసరమా ఎంత పొగరే నీకు ఏ నా వెనకాల ఇద్దరు ఉన్నప్పుడే ఏం పీకలేకపోయాం ఇప్పుడు మూడో వాడు వస్తున్నాడు ఏం చేస్తావరా ఎవడే వాడు నా మొగ్గుడు మొగుడు ముహూర్తానికి అందరూ అందుకున్నారు గ్రూప్ ఫోటోకి కరెక్ట్ గా ఉన్నారు గ్రూప్ ఫోటో కాదు గానీ ఈ సోలో ఫోటోకి ఫ్రేమ్ రెడీ చేసుకోరా గంటలో దండ పడతాయి గంట కూడా వేస్ట్ అయ్యి వాడు అంతా మగాడా అనేది మాటల్లో ఉండదురా చేతల్లో చేతుల్లో ఉంటది రా పడితే చాలరా నీ పగకి వాళ్ళ పంతానికి ఫుల్ స్టాప్ పడిపోతే రే పగంటే ఎదుటి వాటిని చంపటం కాదురా నీ సంతోషాన్ని నువ్వే చంపుకోవటం అది తెలుసుకుని హ్యాపీగా బతుకు టైం అయింది ఇక్కడే తాళికట్టి పంతులు ఇక్కడే ఉన్నాడు మీ అమ్మ నాన్నని ఇక్కడికే రమ్మన్నాను కార్తీక్ కార్తీక్ ఏంట మొక్కదాని వచ్చావు నా నెరకి నాన్న చెల్లింపు తీసుకుని ఎయిర్పోర్ట్ గెళ్ళిపోయారు ఎన్నో చెప్పినా వినట్లేదు నిన్ను కూడా తీసుకొచ్చేమన్నారు అసలు ఈ పెళ్లే వద్దంటున్నారు రెట్టబాబి మాట్లాడేది ఆయన పెళ్లి వద్ద పెట్టేయ వద్ద పెట్టు నేను మాట్లాడుతున్నాను మాట్లాడు దాని ఎక్కడున్నావు ఏంటి నానా నువ్వు నాన నీకు చెప్పేది విను నాన్న హలో అల్లుడు ఏమైంది మా నాన్న ఈ పెళ్లికి ఒక్కోట్లేదు మా ఆయన ఎందుకో కంపేర్ చెప్పి కత్తులతో వేలెన్సి చేసి మీకు మాకు సెట్ అవ్వదంట ఇవాళ పెళ్లి కూతురికి కిడ్నాప్ అయింది రేపు నేను మా ఎల్లుడు నాన్న కిడ్నాప్ అవ్వడం గ్యారెంటీ అంటే నడుపుతున్నారు ఈ పెళ్లి జరగదు మా ఆయన ఏ మాట్లాడుతురా అల్లుడు నా కూతురిని ప్రేమించింది నువ్వు పది మందికి విషయం నా కూతురిని పెళ్లి చేసుకోకపోతే దాని పరిస్థితి ఏంటి అది లేదు మా ఆధుని ప్రేమించుకున్నది మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నది మీరు మధ్యలో మీ నాద పెత్తనం ఏంటి అదే మా ఎలా మాట్లాడతావు కన్నవాల కృష్ణ లేకుండా పెళ్లి చేసుకోవడం తప్పు కాదా కాదు మీ ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అది వాళ్ళని ఎదిరించినట్టు అవుతుంది కదా మావయా ఎదిరించాలి ఎదిరించకపోతే ప్రేమ నిలబడదల్లుడు నువ్వేం దొంగతనం చేయలేదు దోపిడి చేయలేదు ప్రేమించావు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు దాంట్లో తప్పే తప్పు కాదంటావా మావయ్య కాదు కాదా కాదు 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 ఇది తప్పు క్రితం మామ చేసినట్లు తప్ప ఏంటి మావా అమ్మా మీ అమ్మ ప్రేమ ప్రేమల అర్థం చేసుకున్న వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా కరెక్ట్ మీద ఎందుకు అసలు నేను ఎవరో కూడా తెలియకుండా నీ కూతురికి నేనే కరెక్ట్ నువ్వు ఫిక్స్ అవడంలో తప్పలేనప్పుడు ఒక మనిషిని చూసి అర్థం చేసుకుని తనే నాకు కరెక్ట్ అని మా అమ్మ ప్రేమించడంలో తప్పే ఉంది మావి నేను మీ కూతురిని చేసుకోవడం కోసం మీ పగలని పక్కన పెట్టి మీ చెల్లెల్ని పిలిపించమంటే పిలిపించారు మీ పంతం పక్కన పెట్టి అత్త రప్పించమంటే రప్పించారు ఏ నేను చెప్పనా మావయ్య మీ కూతురు అంటే మీకంత ప్రేమ ఈ ప్రేమలో లేనప్పుడు మా నాన్న మీద అమ్ముకున్న ప్రేమ తప్పేలా అవుద్ది మావయ్య మావయ్య మనకు నచ్చింది ప్రతిదీ కరెక్ట్ కాదు నచ్చింది ప్రతిదీ తప్పు కాదు ఈ చిన్న లాజిక్ మీకు అర్థమే ఉంటే మన కుటుంబం ఇలాగ మొక్కలయ్యేది కాదు మిమ్మల్ని నిలదీయడానికి రాలేదు మామయ్య మీ తప్పులు ఎత్తి చూపించడానికి రాలేదు తని పాతికేలుగా ప్రేమిస్తున్న నాన్న పక్కనే ఉన్నా కనిపించిన నేనున్నా తన ఆనందం పంచుకోవడానికి నా వాళ్ళు పక్కన లేరనే గుండకోత మామకి మా అమ్మకి ఇంకా ఉండకూడదు నొచ్చారు ఆడపిల్లకి అమ్మా నాన్న కాదు మామయ్య అన్న ఏ బలం ఆ బలం మళ్ళీ మా అమ్మకి ఇవ్వాలని వచ్చాను పెట్టుకో మావయ్య నేను తనని ప్రేమించాను అంటే నా వాళ్ళని ద్వేషిస్తున్నానని కాదు నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంటే నా వాళ్ళకి దూరం అవ్వాలనుకుంటున్నానని కాదు ప్రేమించడం అంటేనే దగ్గర అవ్వాలనుకోవడం మావయ్య ఇది మీకు అర్థమై ఉంటే ఈ పాటి మనల్ని పిల్ల పాపలతో నిత్యం పందకే ఇదంతా నేను మీ చెల్లెలు కొడుకు చెప్తే మీకు అర్థం కాదు మామయ్య నీకి సిచ్యుేషన్ క్రియేట్ చేస్తే నర్వద్దు అందుకే పగలతో పెరిగిన మీకు ప్రేమను పరిచయం చేశాను దానికోసం ఏమైనా చేసేలా చేశాను చిన్న రిక్వెస్ట్ మావయ్య ఇన్నాళ్ళు పగను గెలిపించారు ఒక్కసారి గెలిపించారు మావయ్య ప్లీజ్ అయ్యో ఎన్ని రోజులు ఎల్లిలో అయిపోవడానికి రెండు అనుకున్నాను నేను నాకు తెలియలేదమ్మా నువ్వు క్షమించమని అడగాల్సింది నన్ను కాదన్నయ్యా ఆయన్ని ఆయన లేకపోతే మన కుటుంబం పరువు పాతికేళ్ళ ముందే పోయేది ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేను నన్ను చెప్పనివ్వని మీరు నా పెళ్లి ఫిక్స్ చేసే టైంకి నా కడుపులో వీడు పెరుగుతున్నాడు మీకు చెప్పాలంటే ఆయనకి చెప్పకపోతే మోసం అందుకని ఆయనకి చెప్పేది అర్థం చేసుకుని పెళ్లి చేసి పంపించారు ఈ విషయం బయటపడితే నలుగురిలో స్నేహితుడి పరువు పోతుందని ఆలోచించారు కానీ పెళ్లి తనే చేశారని తెలిస్తే తన చెల్లెల పరిస్థితి ఏంటని ఆలోచించలేదన్నయ్యా ఆయన ఆయన గొప్ప స్నేహితుడు ఆయన అడగాలన్నయ్యా మనం క్షమించమని ఒక్కటి కొట్టి నువ్వు చేస్తుండే తప్పుండి ఒక్క మాట చెప్పచ్చు యా ఈ మాట చెప్పడానికి పాతి చూసు పట్టిందా నా చెల్లి విషయంలో తప్పు చేశాను నా కూతురు విషయంలో చేయను అది ఒప్పుకుంటే నేను పెళ్లి లేకపోతే జరగదు ఓకే నాలుడు ఏమా నీకు ఈ అబ్బాయి ఓకేనా నేను ఒక ప్రేమిస్తున్నా మళ్ళీ ఎవరు మాత్రమో చెప్పు నువ్వు చాలా అదృష్టవంతుడుగా జనరల్ గా పండగకి అల్లుళ్ళు ఇంటికి వస్తారు కానీ నీ అల్లుడు మాత్రం పండగనే ఇంటికి తీసుకొచ్చాడు పండగ చేసుకో